ఇక జగదీశ్ రెడ్డి గారి విషయం చెప్తే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సోడా మిస్ అయితే విస్కీలు ఎట్లుంటుందో అట్లుంటుంది ఇప్పుడు వాళ్ళ పరిశాన్. కార్యక్రమమే ఆగిపోయేటట్టుంది, మిక్సింగ్ పోయింది కదా. ఇంకెవరికన్నా ఏ టేస్ట్ ఉంటే ఇంత బాధ కాకపో వాళ్ళకు. సోడా మీద దెబ్బ కొడితేటా ఇప్పుడు ఎట్ట నడవాలి కార్యక్రమాలు మరి సాయంత్రం పూట? వితౌట్ సోడా నడవదు కదా. కాబట్టి వాళ్ళు నిన్న ఇలా కార్యరూపం చేసి కేటీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారని చెప్పి వాళ్ళు అంటుర్రు. దాని విషయంలో నేను చెప్పిన, ఏందండి కేటీఆర్ గారు అంత సీరియస్ ఎందుకు తీసుకురు మీరు? ఆమరణ నిరాహార దీక్ష చేయాల్సినంత అవసరం ఉందా? గతంలో మీరు ఏ రోజన్నా దళితులకు విలువనిచ్చిర్రా? ఆ చైర్ల దళితుడు కూసుడు కాబట్టి ఆ చైర్ని అవమానించినట్టు మాట్లాడిర్రు. మీ నాయన ఒకప్పుడు ముఖ్యమంత్రి, అసలు మాకు నేను కాపల కుక్క లాంటి తెలంగాణ తెచ్చుడే తప్ప నాకెందుకు అధికారము, మంచి దళితుని చూసి సీఎంని చేస్తా అని చెప్పినటువంటి గొప్ప మాటకారి. చేయక చేయక అప్పుడు డిప్యూటీ సీఎంని చేస్తే నాలుగు నెలలు మూడు నెలల తర్వాత ఉడబీకిర్రు. ఎందుకు ఉడబీకిరో తెలియదు, ఏదో చేసిండు తప్పు అని చెప్పి ఇప్పటి మటుకు ఆ తప్పుని ఇప్పుడు కూడా ఓపెన్ చేసి చెప్పలే. అప్పుడు రాజయ్య గారు ఏం తప్పు చేసిరో తెలియదు, ఆయన తీసి బయట ఇచ్చిరేసిర్రు. ఎన్నోసార్లు దళితులకు అవమానాలు చేసిరు తప్ప వాళ్ళు దళితుల్ని ఏ రోజు కూడా దళితుల మీద వాళ్ళకు భక్తి లేదు, దళితులు అంటే వాళ్ళకు మర్యాద లేదు. ఇక రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ విగ్రహం దగ్గర పోయి వీళ్ళు మళ్ళీ నిరసనలు తెలియజేయడం నిన్న. వీళ్ళు చేసేదే దళిత వ్యతిరేకి. వెనుకబడ్డ వర్గాల కోసం చేసిన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ దగ్గర పోయి ఏం చెప్పుకుంటారు? ఆయన పరిశాన్ అవుతున్నారు పైన కూర్చొని వీళ్ళని చూసి, ఇదేంది చేసే పాపాలు చేసి నా దగ్గర కూర్చొని లబోదిబో మొత్తుకుంటారు ఏందని.
ఇంకోటి, ఢిల్లీకి ఇప్పటికి ముప్పై తొమ్మిది సార్లు పోయినా ఒక రూపాయి నయా పైసా డబ్బు రాలేదు. ఏం ఏం తీసుకొచ్చింది చెప్పాలి? నలభై ఐదు.
నేను ఒకటే చెప్తున్నా, నయా పైసా నయా పైసా నయా పైసా తెలంగాణ ప్రజలకు దండం పెట్టి చెప్తున్నా. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ ఏకకాలంగా ఈ భారతదేశంలో ఎవరైనా చేసిరా అంటే, ఉట్టిగా నేను నేను ఇక్కడ కూర్చొని Congress Party ఆఫీసు నేను ఒక ఎంపీగా అయ్యుండి కీరా క్రియాశీలక Congress Party నాయకునిగా మాట్లాడతలేను. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలకు రుణమాఫీ జరిగింది అన్నది వాస్తవమా అవాస్తవమా? నేను ఒక్కటే కోరుకుంటున్నాను తెలంగాణ ప్రజల్ని, వీళ్ళు ఇట్లనే రోజు చెప్తారు, ఏదో ఒక రోజు మీరు ఒక చిన్న వీడియోనో ఒక చిన్న మెసేజో ఎవరికైందో వాళ్ళు పంపించిన రోజే తెలుస్తుంది, లేదా రేపు మీరు ఓట్లు వేసినప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు ఎన్నికలు లేవు, ఎన్నికలు అయినప్పుడు ఇరవై నాలుగు లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి ఓట్లు వేసే పరిస్థితి ఉన్నప్పుడు కేటీఆర్కి కేసీఆర్కి ఈ బీజేపీలోకి అర్థమవుతుంది. నయా పైసా నయా పైసా ఏందే?